అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉంటే ఒక విషయం, ఒక చిన్న ఇష్యూ గుర్తొస్తుంది. ఒక ఊరిని దోచుకోవడానికి ఒక దొంగ వచ్చాడంట. ఆ దొంగ వచ్చి ఎలా వచ్చాడంటే, ఆ ఊర్లో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకొని రాత్రికి రాత్రే ఊర్లో ఉన్న ఇల్లులన్నిటినీ ఏదైతే అద్దెకు తీసుకున్నాడో ఆ ఇంటిని దోచుకొని వెళ్ళిపోయాడంట. అలా ఉంది ఈ పరిస్థితి. ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాపర్టీస్, ఉత్తరాంధ్రలో ఉన్న ల్యాండ్స్కి సంబంధించిన ఇష్యూ మీద వాళ్ళన్నిటి మీద కన్నుపడి ఎట్టి పరిస్థితుల్లోనైనా వాటన్నిటినీ దోచేయాలి, వాటన్నిటికీ రారాజు అయిపోవాలని ఒకే ఒక కాన్సెప్ట్తో ఎవరో పిలవకపోయినా వస్తాను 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 అని చెప్పి వాయిదాల పద్ధతుల మీద వేసినా ఓవరాల్గా ఋషికొండ మీద ఒక ఇల్లు కట్టుకోవడానికి మాత్రం శ్రీకారం చుట్టాడు. ఆ ఇల్లు కూడా కట్టుకుంటున్నాడు. అయితే అక్కడే వచ్చింది పెద్ద సంకటం. ఏదో మనకి పాత సామెత ఒకటి ఉంటుంది, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అని. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి విషయంలో సొమ్మేమో ప్రజలది, సోకేమో జగన్మోహన్ రెడ్డి ఇంటిది. అంటే ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే యాక్చువల్గా ఋషికొండ బీచ్ అనేసరికి వైజాగ్లో ఒక ప్రాధాన్యత కలిగిన బీచ్. అది ఎంత ప్రాధాన్యత కలిగిన బీచ్ అంటే పర్యాటకంగా రెండు వేల నాలుగులో ఒక రిసార్ట్ కట్టినప్పటి నుంచి కూడా వార్షిక ఆదాయం కూడా కోట్ల రూపాయలు ఉండి చాలామంది పర్యాటకుల్ని ఆకర్షించి ఒక విశాఖపట్నానికి ఋషికొండ అంటే ఒక తలమానికంగా తయారైన పరిస్థితి నుంచి ఈరోజు పరిస్థితి ఏంటంటే తలమానికంగా ఉన్న ఋషికొండ కాస్త బోడిగుండు ఋషికొండగా మారిపోయిన పరిస్థితి ఈరోజు. అంటే యాక్చువల్గా ఋషికొండ బీచ్ని ఏమంటారంటే బ్లూ ఫ్లాగ్ బీచ్ అంటారనమాట. ఎందుకంటే చాలా అరుదుగా ఉంటాయి అటువంటి బీచెస్. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ బీచ్ కలర్ దగ్గర నుంచి కూడా చూసుకున్న ఎక్కడైనా ఆ హిల్ ఋషికొండ దగ్గర నుంచి చూస్తే ఒక మంచి వ్యూ పాయింట్లో చాలామంది పర్యాటకులు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అక్కడికి వచ్చి సేద తీరే పరిస్థితి నుంచి ఈరోజు ఈ ఆ జగన్మోహన్ రెడ్డి తాలూకా శకుని కన్ను ఎలా పడిందో తెలియదు కానీ ఆ ఋషికొండ మీద పడింది. అతని కన్నే పడిందో భారతిరెడ్డి కన్నే పడిందో తెలియదు కానీ ఋషికొండ కాస్త వీళ్ళు అడ్డాగా మారిపోవాలి అని కాన్సెప్ట్ తీసుకున్నారు. దానిలో పర్యవసానంగానే వెంటనే ఏం చేశారంటే ఆ ఋషికొండ బీచ్కి సంబంధించి ఆ రిసార్ట్కి సంబంధించి రిసార్ట్ని పగలగొట్టాలి, అక్కడ ఒక స్లోప్ ఏరియా కన్స్ట్రక్ట్ చేయాలి, అట్ the same time అక్కడ ఒక మంచి విలాసవంతమైన భవనం ఏర్పాటు చేయాలి అని చెప్పి అప్పట్లో వీళ్ళందరూ కలిపి ఏం చేసుకున్నారంటే దగ్గర దగ్గర రెండు లక్షల రెండు లక్షల పద్నాలుగు వేల చదరపు అడుగులకి ఒక ఎస్టిమేషన్ వేసుకున్నారు. ఎస్టిమేషన్ వేసుకొని అందులో ఒక ఏడు బ్లాకుల నిర్మాణానికి అప్పుడు పర్యాటక శాఖ అనుమతులు కూడా తీసుకున్నారు. తీసుకొని సుమారుగా అక్కడ ఏం చేశారంటే దగ్గర దగ్గర అక్కడ మట్టి, రాయి ఇవన్నీ తరలించడానికి, అదేవిధంగా స్లోప్ వే కన్స్ట్రక్షన్కి, ఆ నాలుగు భవనాలకి వీటన్నిటికీ కలిపి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసుకున్నారు. నూట అరవై నాలుగు కోట్లు. విషయం ఏంటంటే ఆల్రెడీ ఋషికొండ మీద రెండు వందల కోట్ల ప్రాపర్టీ కలిగిన పర్యాటక శాఖకి సంబంధించిన భవనాలు ఆల్రెడీ ఉన్నాయి, వాటన్నిటినీ డిస్మాల్ చేశారు. డిస్మాల్ చేసి ఆ మట్టిని వాటన్నిటినీ కూడా సుమారుగా రెండు వందల కోట్లకి అమ్ముకు తిన్నారు. అది కాక ఇంకా వాటి కన్స్ట్రక్షన్కి సుమారుగా నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు అప్పట్లో కన్స్ట్రక్షన్ ఛార్జెస్ కింద ఎస్టిమేషన్ వేశారు. కానీ ఈరోజు పరిస్థితి ఏందిరా అంటే అది దగ్గర దగ్గర మూడు వందల ఎనభై కోట్లు అయిపోయింది. అంటే ఒక విలాసవంతమైన ఒక సీఎం నివాసానికి మూడు వందల యాభై కోట్ల దగ్గర నుంచి నాలుగు వందల కోట్ల వరకు వాళ్ళు వ్యయం వాళ్ళు పెడుతున్నారంటే అసలు నిజంగా చెప్పాలంటే పది లక్షల కోట్లు అప్పు ఉన్న ఈ అప్పులప్పారావు ఇల్లు నాలుగు వందల కోట్లు ఈరోజు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నా, ఎక్కడ పడితే అక్కడ బయటకు వచ్చి నా దగ్గర డబ్బులు లేవు, ఆఖరికి ఉద్యోగస్తులు పిఎఫ్ ఇవ్వాలన్నా కూడా డబ్బులు లేవంటాడు, ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్ ఇవ్వాలన్నా డబ్బులు లేవంటాడు, ఎవరికైనా ఏదైనా సంక్షేమ కార్యక్రమంలో దఫదఫాలుగా ఇస్తాను ఎందుకంటే డబ్బులు లేవంటాడు. ఎక్కడ చూసుకున్నా తాగుబోతుల్ని కూడా తాకట్టు పెట్టిన ఘనత మనోడిది, ప్రభుత్వ భవనాల్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చిన ఘనత మనోడిది, ఇసుక మీద కూడా తాకట్టు పెట్టిన అప్పులు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అంటే అప్పుకి కాదేది అనర్హం అనేటట్టుగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భవనాలు అవి ఇవే ఏమీ కాకుండా చెప్పాను కదా, తాగుబోతోల మీద కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చిన పరిస్థితిలో ఉన్న ఈ అప్పులప్పారావు జనం సొమ్ముతో అతగాడి ఇంటికి ఖర్చు పెడుతున్న వ్యయం దగ్గర దగ్గర మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు. ఒక డీటెయిల్స్లోకి వెళ్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు కూడా ఒకసారి మనందరికీ కూడా తెలుసు, మనకి పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనం విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక అమరావతి నిర్మాణం జరగాలి, అదేవిధంగా సెక్రటేరియట్ ఉండాలి, అసెంబ్లీ భవనం ఉండాలి అని ఆ రోజుల్లోని చంద్రబాబు నాయుడు గారు పర్టికులర్గా దీని మీద దృష్టి పెట్టి దగ్గర దగ్గర ఆరు లక్షల చదరపు అడుగులకు సంబంధించిన ఒక ఎస్టిమేషన్ వేసి అక్కడే అసెంబ్లీ భవనాలు, సెక్రటేరియట్ భవనాలు ఇవన్నీ వేసి చదరపు అడుగు దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయలకి ఆ రోజుల్లోనే, అంటే దగ్గర అంతా కలిపి ఐదు వందల కోట్ల రూపాయలు అయింది. ఆరు లక్షల యాభై యాభై వేల చదరపు అడుగులకు సంబంధించి ఆ బిల్డప్ ఏరియాతో అదంతా కూడా కలిపి దగ్గర దగ్గర దానికి డబ్బులైన ఖర్చు ఐదు వందల ఇరవై ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్లు. అప్పుడు మనం మామూలుగా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా అది ఎంత అయిందంటే దగ్గర దగ్గర అడుగుకి ఆరు వేల రూపాయలు మాత్రమే అయింది. ఆ రోజుల్లోని వ్యయం ఆరు వేల రూపాయలు అయితే గొంతు చించుకొని అరిచారు ఇదే వైఎస్ఆర్సీపీ బ్యాచ్ అప్పుడు ప్రతిపక్షంలో ఉండి, చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టులు దోచిపెట్టేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టులు దోచిపెట్టేస్తున్నాడు అని నోటికొచ్చినట్టు వాగిన వాళ్ళు ఈ రోజు ఎందుకు మా వాగట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు ఈ రోజు కనుక చూసుకుంటే మామూలుగా చదరపు అడుగుకి the great Appulapparao Jaganmohan Reddy ఇంటికైన ఖర్చు ఒక చదరపు అడుగుకి పాతిక వేలు, పాతిక వేలు రూపాయలు ఒక చదరపు అడుగుకి బిల్డప్ ఏరియాలో ఖర్చు పెట్టారంటే ఒక్కసారి ఎంత రిచ్చో ఒకసారి ఆలోచించండి. మా అప్పులప్పారావు ఎంత రిచ్చో పర్సనల్గా ఆలోచించండి ఒకసారి.
ఇది పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లోని ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఐదు వందల కోట్లతో కట్టిన భవనాల్లో సుమారుగా ఐదు వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, మంత్రులు ఉండేవారు, మంత్రులు ఉంటున్నారు, ఇప్పటికీ కూడా మంత్రులు ఉంటున్నారు, అసెంబ్లీ నడిపిస్తున్నారు, కొన్ని లక్షల మంది ప్రజలు అక్కడికి వచ్చి వాళ్ళ తాలూకు అర్జీలు ఇస్తున్నారు, వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకుంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో అక్కడ ఐదు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెడితే ఇక్కడ కేవలం ఏడు బ్లాకులకి సంబంధించి నాలుగు వందల మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముతో విలాసవంతమైన భవనంలో నివాసం ఉండటానికి Jaganmohan Reddy and co batch పన్నాగం పన్ని ఒక విలాసవంతమైన భవనం నాలుగు వందల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టిన దాంట్లో ఎవడెవడయ్యా ఉంటాడు అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఫ్. మహా అయితే సెటిల్మెంట్లు చేసుకోవడానికి ఒక బ్లాక్లో సజ్జల రామకృష్ణారెడ్డి, వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకోవడానికి ఒక బ్లాక్లో విజయసాయిరెడ్డి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, లేకపోతే ఒక బ్లాక్లో ఏమో మధ్య నుంచి వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకోవడానికి ఒక బ్లాకు. ఏం చేసుకుంటారండి నాకు అర్థం కాదు. లక్ష చదరపు అడుగులు ఏం చేసుకుంటారండి ఇలాంటివి ఇలాంటివి చేయడానికి తెప్పించి? సుమారుగా ఏడు బ్లాకుల్లోని నాకు తెలిసి వీళ్ళు డబ్బులు లెక్క పెట్టుకోవడానికి తప్పించి దేనికి ఉపయోగపడదు. ఇద్దరు తల్లి ఒక భార్య భర్త ఉండేదానికి ప్రజల సొమ్ముతో దగ్గర దగ్గర మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలతో ఇంత విలాసవంతమైన భవనం, అది కూడా ఏంటి ఒక పర్యాటక ప్రాంతమైన ఋషికొండని గుండు కొట్టించి. ఎంత దారుణం అంటే ఆ ఋషికొండ మీద కొన్ని రోజులు కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు బోడిగుండులా కనిపిస్తుందని ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటే దాని మీద మొక్కేయడానికి వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. కానీ గ్రీన్ మ్యాట్ వేసుకొని పైనుంచి ఎవరైనా హెలికాప్టర్లో వెళ్ళినా విమానంలో వెళ్ళినా కనిపించకుండా, ఆ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి వచ్చిన వాళ్ళకి కూడా కనిపించకుండా మేకప్లు చేసిన పరిస్థితి ఈరోజు మనం చూసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తుంటే ఋషికొండని ఆక్రమించారు. అదేదో సినిమాలో అంటారు కదా, ఆ కొండ మీద కూర్చుంటే మొత్తం విశాఖపట్నం అంతా నా కాళ్ళ కింద ఉంటుందిరా అని అనేటట్టుగా ఈరోజు ఋషికొండలో కూర్చుంటే కనుక విశాఖపట్నం మొత్తం తన కాళ్ళ కింద ఉంటుంది అన్న దృక్పథంతో ఈరోజు అక్కడ కట్టాడా? అసలు అనుమతులు పర్యాటక ప్రాంతాల్లో గవర్నమెంట్ స్ట్రక్చర్స్ కట్టడానికి అనుమతులున్నాయా అసలు? ఇంకొక విషయం మనందరం కూడా చేసుకోవాల్సింది ఏంటంటే, ఈయన నివాసంలోనంట నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఒక కమ్మోడ్ కాస్ట్ పాతిక లక్షలు, పాతిక లక్షలు ఒక కమ్మోడ్ కాస్ట్, ఒక బాత్రూమ్ కాస్ట్ పోని ఒక బాత్రూమ్ కాస్ట్ పాతిక లక్షలు. ఆ పాతిక లక్షలు పెట్టి ఒక పేదవాడికి కనీసం ఒక ఏడుగురికి ఎనిమిదిగురికైనా ఒక ఇల్లు కట్టించవచ్చు, నివాసయోగ్యమైన ఇల్లు కట్టించవచ్చు. ఒక బాత్రూమ్ కాస్టే ఇరవై ఐదు లక్షలు ఉందంటే ఒక్కసారి ఆలోచించండి, మా నోడు తాలూకా విలాసవంతమైన, మా అప్పులప్పారావు తాలూకా విలాసవంతమైన భవనం ఏ రేంజ్లో ఉందో.
అంటే బయటికి అప్పుల్లో ఉన్నామని చెప్పి పది లక్షల కోట్లు సుమారుగా ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి విలాసవంతమైన భవనంలో వైజాగ్లో కూర్చోవటానికి, ఇల్లు కట్టుకోవడానికి మనోడు సిద్ధపడి అక్కడికి వెళ్ళడానికి అఫీషియల్స్ అందరూ కూడా ఉరుకులు పరుగులు పెడుతున్నారంటే నిజంగా ఇది కాదా సొమ్ము ఒకటిది సోకొకటిది అంటే? ఈరోజు ఇదే మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి దగ్గర దగ్గర ఒక సంవత్సరం పాటు అన్నా క్యాంటీన్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి అన్నం పెట్టొచ్చు. ఇదే మూడు వందల యాభై కోట్ల రూపాయలు బేస్ చేసుకుంటే ఎన్నో గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించవచ్చు. ఇదే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజల గురించి ఆలోచించేటట్టయితే అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, మౌలిక వసతులు చూపించవచ్చు, వాళ్ళకి పెన్షన్లు ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఈరోజు పరిస్థితి ఏందిరా అంటే ప్రజల సొమ్ము తీసుకొని అక్షరాల దగ్గర దగ్గర ఇంకోటి ఎప్పుడు మొన్న నిన్న చూశాను, ఆ బాత్రూమ్ టబ్బు కూడా దగ్గర దగ్గర పాతిక లక్షల రూపాయలంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాత్రూంలో ఉండే ఒక టబ్బు పాతిక లక్షలు, కమ్మోడు ఒక పాతిక లక్షలు, వీళ్ళు ఓవరాల్గా బిల్డింగ్ మొత్తాన్ని లక్ష చదరపు అడుగులు, లక్ష చదరపు అడుగులు, లక్ష అరవై వేలు, లక్ష నలభై వేలు చదరపు అడుగులు కాస్త మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు. ఇదంతా చేసిన తర్వాత ఇందులో కొసమెరుపు ఏంటో చెప్పనా? రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఆ ఇన్ఫోసిస్ సంబంధించింది ఏదో ఓపెన్ చేయడానికి వచ్చి ఆ ఋషికొండ మీదే చక్కర్లు కొట్టాడు. ఎలా చక్కర్లు కొట్టి, ఆ హెలికాప్టర్ మీద చక్కర్లు కొట్టాడు. చక్కర్లు కొట్టి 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 మనోడికి తృప్తి అనిపించలే. మళ్ళా మీటింగ్లో ఏం మాట్లాడాడో తెలుసా? నేను డిసెంబర్లో నివాసానికి వస్తాను, మా అధికారులకు చెప్పాను మంచి నివాస యోగ్యం చూడమని చెప్పి చెప్పాను అన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ఇంత కట్టినా బాబుకి ఇంకా సాటిస్ఫాక్షన్ రాలే, అందువల్ల మళ్ళా ఇంకొక నివాస యోగ్యం అంట. మరి ఈ రో ఈ లోపు ఏ కొండ మీద పడతాడో, లేకపోతే ఎవరు బిల్డింగ్ మీద పడతాడో, ఎవరు ఆస్తుల మీద పడతాడో మనమే అర్థం చేసుకోవాలి. ఈరోజు నాకు ఇక్కడ చిన్న డౌట్ కూడా వస్తుంది. అసలు యాక్చువల్గా ఒక C M camp office, at the same time C M house and office, ఈ రెండు కలిపి లక్ష చదరపు అడుగులతో నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు చేసి ఈరోజు ఒక విలాసవంతమైన భవనాన్ని కన్స్ట్రక్ట్ చేసి ఏదో వాయిదాల పద్ధతి మీద ఈ రోజు కాదు రేపు కాదు, ఈ రోజు కాదు రేపు కాదు అని చెప్పి ఏదో రకంగా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు. నాకు వచ్చిన డౌట్, దీని మీద కూడా మనోడు కన్నుపడింది, ఇది కూడా పర్మనెంట్గా కొట్టేయడానికి ఏదైనా ఆలోచన చేస్తున్నాడా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికే కాదు, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు వచ్చే గవర్నమెంట్ Telugu Desam పార్టీ గవర్నమెంట్ అని. మరి అటువంటప్పుడు ఏ ధైర్యంతో ఇంత విలాసవంతమైన భవనాన్ని అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నాడు? దీని వెనకాతల ఏదో మేజర్ కుట్ర ఉండే ఉంటుంది కదా, డెఫినెట్గా కుట్ర ఉంది. ఇంకొక విషయం చెప్పాలి, మా నోడికి నాకు అర్థం కానిది ఏంటంటే, ఎవరైనా ఎంత ఆస్తిపరుడైనా ఎంత ఆశ ఉన్నా రెండు ఇల్లులు, సొంత ఊర్లో ఒక ఇల్లు, ఉద్యోగం చేసుకునే దగ్గర ఒక ఇల్లు, మహా అయితే ఒక సిటీలో ఒక ఇల్లు. మా నోడికి అసలు ఇల్లుల మీద ఆశ మామూలు ఇల్లులు కాదండి బాబు.
బెంగళూరులో పక్క పక్క రాష్ట్రంలో ఒక ప్యాలెస్ కడతాడు, సొంత ఊర్లో ఒక ప్యాలెస్ కడతాడు, పులివెందుల్లో ఒక ప్యాలెస్ కడతాడు, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్ ఉండిద్ది, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉండిద్ది. ఇది కాదు అన్నట్టేమో ఇప్పుడు తీసుకొచ్చి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్, నిన్న మొన్న పేపర్లో చూశాను లండన్లో కూడా ఏదో ప్యాలెస్ కొంటున్నాడట. అంటే మనోడు ఏంటంటే స్టేటు, నేషనల్, ఇంటర్నేషనల్ ఎక్కడికి వెళ్ళినా కూడా తనకంటూ ఒక ఇల్లు ఉండాలి అని అనుకుంటున్నాడో ఏంటో. రేపొద్దున ఇలాగే కనుక వదిలేస్తే కనుక వీధి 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 వీధికి కూడా ఒక ఇల్లు కడతాడు, లేకపోతే ఉన్న ఇల్లులన్నీ మావే అంటాడు గ్యారంటీగాన. ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నువ్వు జనం సొమ్ముతో నువ్వు చేస్తున్న విలాసాలు జనాలకి క్లియర్గా అర్థమైంది. ఎగ్జాంపుల్ మేమే చెప్పాం, నీ బాత్రూమ్ కాస్ట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి నువ్వు కన్స్ట్రక్ట్ చేస్తున్నావంటేనే ప్రజల సొమ్ము ఏ రకంగా నువ్వు దుర్వినియోగం చేస్తున్నావన్న సంగతి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు కాదు, అతి త్వరలో ప్రజలు నీ ఇంటిని కబ్జా చేసి నిన్ను నీ ఇంట్లోంచి తరిమే రోజు దగ్గరలో ఉందని మాత్రం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు గురించి మాట్లాడాలి అంటేనే చాలా సిగ్గనిపిస్తుంది. ముఖ్యంగా మనం కొంచెం వెనక్కి వెళ్దాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇల్లు ఉందా? మొదట వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఇల్లు అమ్ముకుంటాను అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అసెంబ్లీలో ఒక అర్జీ పెట్టుకున్నారు. ఆ రోజు అర్జీ పెట్టుకునేటప్పుడు అమ్ముకోవచ్చు అని అసెంబ్లీ తీర్మానం అయితే ఆయన ఆ రోజు ఇల్లు అమ్ముకున్నారు. అంటే ఆ రోజుకు వాళ్ళకి ఇల్లు లేదు. కానీ ఆ తర్వాత తండ్రి సీఎం అయిన తర్వాత సీఎం అధికారాన్ని అడ్డు పెట్టుకొని రకరకాలుగా ఇల్లులు కట్టారు. ఒకటి కాదు, రెండు కాదు. ఇందాక మా సోదరి చెప్పినట్టుగా ఇడుపులపాయలో ఒక ఇల్లు, ఇల్లు అనరు దాన్ని, భవనం, ప్యాలెస్. అసలు ఇంకా దానికి ఇంకేమైనా పేరుంటే ఇంకా కూడా పెట్టచ్చు. రాజమందిరాలు లాంటివి పూర్వం రాజులు కట్టుకునేవాళ్ళంట. అలాంటి రాజమందిరాలు లాంటి ఇడుపులపాయలో ఒకటి, బెంగళూరులో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, ఈ తాడేపల్లి కొంప ఒకటి, ఇప్పుడు వైజాగ్లో. అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే వైజాగ్లో ఆయన కట్టినటువంటి ఇల్లు దాదాపు నాలుగు వందల కోట్లు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఐదు వేల మంది ఉద్యోగులకు, అలాగే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్స్కి, అలాగే అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కౌన్సిల్లో ఉన్న ఎమ్మెల్సీలకి అందరికీ కలిపి, అలాగే అసెంబ్లీ, కౌన్సిల్, సెక్రటేరియట్ ఇవన్నిటికీ కలిపి ఆ రోజు స్థలం ఎంత అన్నది పక్కన పెట్టండి, ఐదు ఐదు వందల ఇరవై కోట్లతో ఆ రోజు నిర్మాణం చేస్తే ఈరోజు ఒకే ఒక్క మనిషి కోసం దాదాపు నాలుగు వందల కోట్లతో నిర్మాణం చేసుకుంటున్నాడు. ఎంత పేదోడండి! ఎందుకంటే ప్రతి మీటింగ్లో పేదవాడికి ధనితుకు ధనవంతుడికి పోటీ. మీ బిడ్డ చాలా పేదవాడు, ఎంత పేద బిడ్డ ఎక్కడ దొరుకుతాడా మనకి అంటే ఎంత సిగ్గులేదో ఆలోచించండి ఒక్కసారి. సిగ్గు లేకుండా అతను అబద్ధం ఆడుతున్నాడని తెలిసి కూడా అబద్ధాలు ఆడుతున్నటువంటి ఒక సైకో ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎంత దారుణంగా అబద్ధాలు ఆడుతున్నాడంటే నాలుగు సంవత్సరాలన్నర పూర్తయిన తర్వాత ఇంకా వచ్చేస్తున్నాను. ఏదో సినిమా ఉంటుంది, రాజమౌళి గారు సినిమా తీసిన వెంటనే మూడేళ్ళ నుంచి ఎదురు చూస్తుంటాం, వచ్చేస్తున్న సినిమా వచ్చేస్తున్న సినిమా. అలాగే నేను నాలుగున్నరేళ్ళ నుంచి అన్న రేపు వస్తాడు వైజాగ్, అన్న ఎల్లుండి వస్తాడు వైజాగ్. ఏంటిది? పరిపాలన చేత కాదు, ప్రజల సొమ్ముతో మీరు ఇల్లులు కట్టుకుంటారు, కానీ రేపు వస్తాను ఎల్లుండి వస్తాను, మళ్ళీ నేను వచ్చి డిసెంబర్లో వచ్చేస్తాను అంటే ప్రతి క్రిస్మస్కి మాకు ఇది బోనస్సా? క్రిస్మస్ క్రిస్మస్కి నెక్స్ట్ క్రిస్మస్ వచ్చేస్తున్నాను వైజాగ్, అక్కడి నుంచే పరిపాలన చేస్తాను. మిమ్మల్ని ఎవరు చేయమన్నారు అక్కడి నుంచి పరిపాలన? నీకు రాజధాని ఇక్కడ ఉంది, ఇక్కడ రాజధాని పెట్టాం. ఆ రోజు మీరు అసెంబ్లీలో మీరు ఒప్పుకున్నారు, ఎంత భూమి ఉంటే రాజధానికి ఒప్పుకుంటున్నారో చెప్పారు మీరు. చెప్పి ఈరోజు రాజధాని మళ్ళీ వైజాగ్ అంటారు, ఒకసారి కర్నూలు అంటారు, అది కూడా మీకు మతి భ్రమించింది. ఈరోజు పరిపాలన చెయ్యండి, అభివృద్ధి చెయ్యండి అంటే నేను వైజాగ్ వచ్చేస్తున్నాను. నేను ఎందుకు మీరు వైజాగు? వైజాగు అసలు ఒక సుందరమైన నగరం, ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వైజాగ్ని ఈరోజు మీరు వచ్చిన తర్వాత దాన్ని పాడు చేశారు. మీరు వచ్చిన తర్వాత మీ తాలూకా ఏ వన్ ఏ టూ వీళ్ళంతా దూరిన తర్వాత ఈ సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, దోచుకోవడం, దాచుకోవడం, వైజాగ్ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేయడం, వైజాగ్ని సర్వనాశనం మీరే చేస్తున్నారు. అట్లాంటిది వైజాగ్ వచ్చేస్తాను పరిపాలన, ఇంకెన్ని రోజులు మీరు పరిపాలన చేస్తారు? మహా అయితే రెండు నెలలు మూడు నెలలు. ఈ పరిపాలనకి ఎంతోటి పరిపాలన ఇక్కడ చేసింది సరిపోదా? వైజాగ్ వచ్చి పరిపాలన చేస్తాడట ఆయన. ఇంకొకటి ఏంటంటే ప్రతిసారి మా అక్క చెల్లెమ్మలు అంటాడు ఈయన. ఒక బాత్రూమ్ కాస్టే అంటే కమ్మోడ్ కాస్ట్ పాతిక లక్షలు, ఆ టబ్ కాస్ట్ పాతిక లక్షలు, అంటే ఒక బాత్రూమ్ దాదాపుగా యాభై లక్షల ఖరీదుతో కట్టుకుంటున్నాడు. అక్క చెల్లెమ్మల మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ఒక సెంటు ఏదో ఇస్తున్నావు కదా, ఒక్క సెంటు, ఆ సెంట్లో ఏదో ఇల్లు కట్టుకోమని పెద్ద దానకర్ణుడు లాగా ఇస్తున్నాడు కదా, మరి యాభై లక్షలు ఇస్తే యాభై ఇల్లు అవుతాయి కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? యాభై లక్షలతో నువ్వు బాత్రూమ్ కట్టుకోవడం కంటే పేద మహిళలకు ఇవ్వచ్చు కదా. అక్కడ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి డబ్బులను నువ్వు రాత్రి రాత్రి దోచేసి నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు కదా. సర్పంచులు అందరూ కూడా గ్రామాల్లో చక్కగా పరిపాలన చేస్తున్న వాళ్ళ డబ్బులన్నీ రాత్రి రాత్రి గజదొంగలా దోచుకెళ్ళిపోయి నువ్వు తినేస్తున్నావే, నీ ఇల్లులు కట్టుకోవడానికా, నీకు సోకులు చేసుకోవడానికా? నువ్వు సోకులు చేసుకోవడానికి, నువ్వు ఇల్లులు కట్టుకోవడానికి పేదల డబ్బులు పట్టుకెళ్ళిపోయి మళ్ళీ బీద బ్రాహ్మణుల్లాగా బీద పేదవాడిని నేను, నాకేం లేదు అని మాట్లాడతావే. ఈ దొంగెడుపులు ఎందుకు అసలు?
ఒక గజ దొంగ అందరినీ చూసి దొంగ దొంగ అరిచినట్టు ఉంటుంది ఇతను మాట్లాడుతుంటే. ఎంత దారుణంగా మాట్లాడతాడంటే అసలు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఈ దౌర్భాగ్యం వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గెలడం వల్లే. నూట యాభై ఒక్క సీట్లతో గెలిచావు. మూడు సంవత్సరాలు ఒక పెద్ద ఆయనంట మంచి కుస్తీలు వస్తాది పోటీలు నేర్చుకున్నాడు. మూడు సంవత్సరాలు నేర్చుకొని వెళ్ళి మూలడిని ముసలమనే ముసలోడిని కొట్టాడంట. అలాగుంది దీని పరిపాలన. నూట యాభై ఒక్క సీట్లతో గెలిచాడు అంటే నీకు ఎదురులేదు. ముప్పై మంది ఎంపీలు ఉన్నారు దాదాపు, గెలిచిన వాళ్ళకి ఇరవై రెండు మంది, మామూలుగా రాజ్యసభలో ఉన్నవాళ్ళు, అది నీకు ఎదురులేదు. కానీ ఎక్కడ పరిపాలన చేత కాదు నీకు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నీ మాటకు తిరుగులేదు. పరిపాలన చెయ్యి, అభివృద్ధి చెయ్యి, అందరినీ ముందు ముందున్నటువంటి ముఖ్యమంత్రులందరినీ మరిపించాలి. కానీ ఏ విధంగా మరిపిస్తున్నాడు? భగవంతుడా ఈ మహానుభావుడు వద్దో అని దండం పెట్టాడు, మరిపిస్తున్నాడు. ఇలాంటి సైకో ఎక్కడ దొరికాడు బాబు అని. ఇంతమంది నీకు జనాలు ఇచ్చిన తర్వాత ఎలా పరిపాలన చేయాలి? నాలుగున్నర సంవత్సరాలు పరిపాలన గాలికి వదిలేశాడు, కబుర్లతోనే కాలక్షేపం. ఇప్పుడేమో నిన్న చెప్తున్నాడు, ఇలా బటన్ నొక్కుతాడు మీ బిడ్డ, ఇలా నేరుగా మీ ఖాతాల్లోకి వచ్చేస్తున్నాయట. ఏం నేరుగా వచ్చేది? నువ్వు ఇక్కడ బటన్ నొక్కుతున్నావు, అక్కడేమో వైఫై ఆగిపోతున్నట్టుంది, ఇంటర్నెట్ పనిచేయట్లేదు, ఏ ఖాతాల్లోకి డబ్బులు రావట్లే. గుండెల మీద చేసుకొని చెప్పమనండి ఎవరైనా మహిళల్ని. అమ్మఒడి అన్నారు, పదిహేను వేల రూపాయలు అన్నారు, పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. ఈ నెల ఈ సంవత్సరం తొమ్మిది వేలు అన్నారు, తొమ్మిది వేలే ఇస్తున్నారు. కొంతమందికి అవి డబ్బులు రావట్లేదు. నేరుగా ఎక్కడొచ్చేయండి? పెన్షన్ అన్నావు, పెంచుకుంటూ పోతానన్నావు, ఎక్కడ పెంచావు? ఈ కబుర్లు మాత్రం మాట్లాడుతున్నాడు అంతే. కానీ ఈ కబుర్లతో కాలక్షేపం చేస్తే జనాలు ఊరుకోరు. ఆ రోజు ఇచ్చిన హామీ ఏదీ నెరవేర్చకుండా కేవలం ఒక్కటే నెరవేర్చుకున్నాడు ఆయన. ఆయన ఇల్లు కట్టుకోవడం మాత్రం నెరవేర్చుకున్నాడు, ఆయన ఆస్తి కూడబెట్టి కూడా నెరవేర్చుకున్నాడు, ఆయన కోట్లాది రూపాయలు ఆయన వెనకేసి కూడా నెరవేర్చుకున్నాడు అంతే. కానీ సిపిఎస్ రద్దు కానీ, మద్యపాన నిషేధం కానీ, పెద్ద పెద్దవి ఇవన్నీ వదిలేశాడు పూర్తిగా. ఈరోజు చూసుకుంటే రెండు కిలోమీటర్లకే రెండుసార్లు హెలికాప్టర్ ఎక్కినటువంటి పేద ముఖ్యమంత్రిను, నిరుపేద ముఖ్యమంత్రి రెండు కిలోమీటర్లకి రెండుసార్లు హెలికాప్టర్ ఉపయోగించాడు. ఎవడు సొమ్మండి మీరు వాడుతున్నారు? నీ ఇల్లులకి ప్రజల సొమ్మే, నీ హెలికాప్టర్లకి ప్రజల రక్తం తాగేస్తున్నావు. నువ్వు పేద సీఎంవి, సిగ్గుండాలి మాట్లాడితే. ఇంకా మూడు నెలలే టైం ఉంది. ఆ మూడు నెలల్లో మళ్ళీ ప్రజల్ని మాయ చేయాలని, వాళ్ళని మభ్యపెట్టాలని వచ్చి సభల్లో మాట్లాడుతున్నావు. ఏ రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఒక్కనాడని నీ కొంపదాటి బయటకు వచ్చావా? ఎంతమంది చచ్చిపోయినా పలకరించావా? ఇప్పుడు ఎందుకు వస్తున్నావు? మూడు నెలల ఎలక్షన్ ఉందనా? ప్రతి మీటింగ్కి వచ్చేసి మీ పేద బిడ్డ అంటున్నావు. ఈ బేదరుపులు అరిస్తే ఎవ్వరు పట్టించుకోరు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు నువ్వు కక్ష సాధింపుతో నలభై రెండు రోజులుగా ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించావు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పే చేసుంటే నువ్వు ఫస్ట్ సీఎం అయిన వెంటనే తరువాత రోజే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిస్తావు. ముందు నువ్వు వెళ్ళి పార్టీ ఆఫీస్ కొట్టించవు, ఫస్ట్ వెళ్ళి ముందెళ్ళి అక్కడ ప్రజావేదిక కోల్చవు. ప్రజావేదిక కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించేస్తావు తప్పు చేసి ఉంటే. నాలుగున్నర సంవత్సరాలుగా, ఎందుకంటే నేను నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ గర్వం, ఆ మదం నీలో బాగా ఉంది అప్పుడు. ఇప్పుడేంటి చంద్రబాబు నాయుడు గారి బస్సు యాత్ర, లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర, ఇవన్నిటితో జనాలు ఆకర్షణ, ఇవన్నీ చూసి నీ కడుపు మంట, కడుపు ఉడుకుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించావు. లోకేష్ బాబు గారిని అరెస్ట్ చేయించడానికి ప్లాన్ వేస్తున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఏ వన్ ముద్దాయిగా ఉన్న నువ్వు పది సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉండొచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, పరిపాలన చేతకాక కొంపలో పడుండొచ్చు, కానీ ప్రజల వద్దకి, ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలన చేస్తున్నటువంటి, ప్రజల కష్టకాలు చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై నాలుగేళ్ల వయసులో ఇబ్బంది పెడుతున్నావే, ఇది నీకు ఖచ్చితంగా. అందుకే నిన్ను సైకో అన్నారు. అందుకే ఈరోజు ఏపీ హేట్స్ జగన్ అని ఈరోజు అందరూ అనుకుంటున్నారు. నిజంగా ఈరోజు నీకు ఓటేయడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఇరవై ఏడు లక్షలే కాదు, నువ్వు ఎన్ని దొంగోట్లు చేర్పించినా ఆ దొంగోట్లు కూడా ఈరోజు టీడీపీకే పడతాయని మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే నీ తాలూకా మాయ, మంత్రాలు, కుట్రలు, కుతంత్రాలు, అన్యాయం ఇంకా చెల్లవని మేమందరం తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఇల్లు లేని పేద సీఎం పాపం వైజాగ్ వస్తాడు. ఋషికొండని బోడికొండ చేసేసి పాపం అతి తక్కువ నాలుగు వందల కోట్లతో ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లో కూడా స్థలం ఉంటుందో లేదో పాపం. రేపు ఇంకొక ఇల్లు కూడా చూడమని చెప్తున్నాడు. ఆ ఇల్లు కూడా వైజాగ్లో ఎక్కడో దొరక చూసి ఈయనకి పరిపాలన తీసుకొచ్చి రావాలి. అవన్నీ పర్మనెంట్గా ఈయన రాయించుకుంటాడేమో, అలాంటి చాకచక్యం కూడా చేస్తాడు. ఎందుకంటే దొంగల్లో గజ దొంగ కాబట్టి ఈ రాయించుకోవడాలు, శాంతం ఆక్రమించుకోవడాలు ఈయనకు బాగా తెలుసు కాబట్టి ఆ కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నాడని మేము అనుకుంటున్నాం. ఏది చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. ఆయన అతి త్వరలో మూడు నెలల్లో ఆయన సీఎం అవుతారని నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఇల్లు ఇల్లు చూడమంటాం ఆంతర్యం.
అదేనండి, ఆయనకి సరిపోలా. I think ఏంటంటే ఆయన కిందకొచ్చి చూడలేదు. ఇంత విలాసవంతమైన భవనానికి పర్యవేక్షించడానికి, దీని మీద ఒక సర్వే చేయడానికి ఒక టీం కూడా మొన్న వెళ్ళారు రీసెంట్గా. ఆయన చక్కర్లు కొట్టి చక్కర్లు కొట్టిన తర్వాత బయటకు వచ్చి నేను మళ్ళా వస్తాను, నేను ఒక నాకు ఒక నివాసం చూపించమని నేను అడుగుతున్నాను అని చెప్పి హింట్ ఇవ్వడం బట్టి అర్థమైంది ఏంటంటే అతనికి అంతకన్నా పెద్ద నివాసం కావాలి అని కోరుకుంటూ దాన్ని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు.
ఇంకో కొండ
దానికి ఇంకో కొండ చూ చూడాలి, లేకపోతే అక్కడ బే పార్క్ ఉంది, ఆ బే పార్కును లాగుతాడో, లేకపోతే ఇంకో కొండను తీసుకుంటాడో, లేకపోతే ఎందుకంటే బీ సంబంధించిన అక్కడ విశాఖపట్నం చుట్టూ కొండలే కదా, ఏదో కొండ తీసుకుంటాడు.
జింకో సముద్రం బీచ్.
కానీ నాకు నేను మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, ఋషికొండ విషయంలో ఏదో పెద్ద కుట్రతోనే వచ్చాడు. లేకపోతే నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక నివాసానికి కట్టుకుంటున్నాడంటేనే అది ఏంటి, మూడు నెలల కాలంలో గవర్నమెంట్ పడిపోతుంది అన్న సంగతి తెలిసి కూడా అది మాత్రం ఏదో పెద్ద కుట్ర మాత్రం దాగుంది అందులో.
Thank you.